విమానంలో హానికర ద్రవం తాగిన క్రికెటర్ mayank agarwal తీవ్ర అస్వస్థతతో హాస్పిటల్లో చేరిక. అగర్తల నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన విమానంలో హానికర ద్రవం తాగి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు యువ cricketer mayank agarwal. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది. అగర్తల్లోని ఐఎల్సీ హాస్పిటల్లో అతడు చికిత్స పొందుతున్నాడు. మయాంక్ ఓరల్ ఇరిటేషన్ కు గురయ్యాడని, అతడి పెదాలు వాచిపోయాయని ఐఎల్సీ హాస్పిటల్ వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. జనవరి 30న హాస్పిటల్లో చేరాడని, ప్రస్తుతం అతడి ఆరోగ్యం నిలకడగా ఉందని, అతడి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నామని డాక్టర్స్ చెప్పారు. వివరాల్లోకి వెళ్తే మంగళవారం సాయంత్రం mayank agarwal agartala నుంచి ఢిల్లీకి వెళ్లాల్సిన విమానాన్ని ఎక్కాడు. ఫ్లైట్ లో తాను కూర్చున్న సీటు ముందు పౌచ్లో ఉన్న ద్రవాన్ని తాగి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడని పలు మీడియా రిపోర్టులు పేర్కొన్నాయి. గొంతులో వాపు, బొబ్బలు రావడంతో వెంటనే అతడికి విమానం దించి స్థానికంగా ఉన్న ఐఎల్సీ హాస్పిటళ్లకు తరలించారని రిపోర్టులు పేర్కొన్నాయి. ఆసుపత్రి నుంచి తమ మేనేజర్ సహాయంతో మయాంక్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై దర్యాప్తు మొదలు పెట్టామని పశ్చిమ త్రిపుర ఎస్పీ కిరణ్ కుమార్ తెలిపారు. mayank agarwal రంజీ ట్రోఫీలో కర్ణాటక కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. త్రిపుర వర్సెస్ కర్ణాటక మధ్య అగర్తల్లో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ అనంతరం సౌరాష్ట్రతో తదుపరి మ్యాచ్ కోసం రాజ్కోట్ వెళ్లాల్సి ఉంది. దీంతో mayank agarwal జర్నీలో భాగంగా అగర్తల్ నుంచి ఢిల్లీ వెళ్లే విమానాన్ని ఎక్కాడు. మయాంక్ తాగింది క్లీనింగ్ రసాయనం అయి ఉంటుందని, దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్స్ కు పంపించినట్లు పోలీసులు తెలిపారు. అస్వస్థత నేపథ్యంలో మయాంక్ సూరత్ తో రైల్వేస్ తో జరగాల్సిన మ్యాచ్ కు దూరమయ్యాడు. అతడి స్థానంలో మనీష్ పాండే ఆడనున్నాడు.